జర రైట్.
నా పేరు వెంకటేశము. ఇక్కడ మాకు 1 ఎకరం భూమి ఉంది. ఈ భూమి ఇప్పుడు పంట క్రాప్కి వచ్చింది. అయితే దారి లేకపోవడం వల్ల ఎండిపోతుంది, రాలిపోతుంది ధాన్యం. అయితే బండి రావడానికి మన ఆల్రెడీ ఇంతకుముందు ఎమ్మెల్యేకి కూడా ఇచ్చినాం మేము. అప్పుడు ఎమ్మెల్యేకి ఇచ్చినాము ఒకటి, ఆర్డీఓ గారికి ఇచ్చినాము, ఇరిగేషన్ వాళ్ళకి కూడా ఇచ్చినాము. వాళ్ళు వచ్చి అంత చూసిండ్రు. ఆ మధ్యలో మొత్తం తీసేసిండ్రు, కొద్ది అంతా ఇప్పిస్తామని చెప్పిండ్రు. అడిగి ఆర్డీఓ గారికి చెప్తే ఆర్డీఓ గారు మేము చేసేస్తామని చెప్పిండ్రు. ఇప్పటిదాకా లేదు. పొలాలు కోతకొచ్చినాయి. ఇప్పుడు ఎట్లా కోయాలని చెప్పేసి ఎదురు చూస్తున్నాం మేము.
సుమారుగా ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
సుమారు 20-25 ఎకరాలు ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఈ దారి పొంటి నడిచేది, ఈ కట్ట మీదకి నడిచేట వాళ్ళు. వీళ్ళకి ఏదైనా న్యాయం చేయాలని చెప్పేసి అధికారులకు అడుగుతున్నాం.
నమస్తే అండి. మేము నాగన్నకుంట ఆయకట్టుదారు రైతులమండి. ఇది నాయన కాలం నుంచి కూడా ఇక్కడ నాగన్నకుంట నుంచి దారి ఉండండి. ఈ దారిని ముందు పప్పు విష్ణుమంది మాజీ ఎంఆర్ఓ గారు, రిటైర్డ్ ఎంఆర్ఓ గారు కబ్జా చేశారండి. ఆ దారి లేకుండా తను పెన్షన్ చేసి మాకు రానియకుండా చేస్తున్నారు రైతులను లోపలికి. ఈ ఆయకట్టుదారు ఒక 20 ఎకరాల ల్యాండ్ ఉంటుందండి ఇక్కడ అంతా. ఏ వెహికల్ రాదు లోపలికి, ట్రాక్టర్ రాదు, ఏది రాదు. గత 2 ఇయర్స్ నుంచి తను కబ్జా పెట్టుకొని లోపలికి ఏ వెహికల్ రాకుండా మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఈ విషయము ఆర్డీఓ గారికి, పలు పై అధికారులకు అందరికీ వివరించడం జరిగింది. అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు తన పైన. దయచేసి అధికారులు మా బాధను అర్థం చేసుకొని మాకు
సుమారుగా ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇక్కడ?
ఒక 20 ఎకరాల ల్యాండ్ ఉంటుందండి ఇక్కడ అందరి దగ్గర. మా చిన్న చిన్న రైతులు ఉన్నాము.
ఓకే.
ఒక 20 ఎకరాల ల్యాండ్ ఉంటుందండి ఇక్కడ అంతా. దానికి అందరికీ కూడా ఎవరికి ట్రాక్టర్ లోపలికి రావు, చాలా ఇబ్బంది అవుతుంది. కటింగ్ టైం వచ్చింది, అవి కటింగ్ తీసుకుపోవాలన్నా రైతులము సంచులు తీసుకురావాలన్నా దారి లేదు, చాలా దూరం నుంచి మోసుకొని రావడం జరుగుతున్నది. చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ రైతు.
మాది ఎల్లారెడ్డి, నా పేరు శ్రీను. ఇది నాగన్నకుంట ఆయ కింద ఒక 20 ఎకరాల భూమి ఉంటుంది. అయితే వరి కోతలు వచ్చినాయి. అయితే మాకు దారి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అక్కడ గేటు పెట్టేసిండు. ఆ గేటు తీసేస్తే మాకు రాకపోకలు ఉంటాయి. దాంతో చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇంతకు ముందుకు అధికారులు కూడా చూపించినాం, తోలుకొచ్చినాం, చూపించినాం. అయినా వాళ్ళు మేము ఇప్పిస్తాంలే అని చెప్పేసి అన్నారు. అయినా మాకు ఇప్పటి వరకు ఏ న్యాయం జరగలేదు. కనీసం అన్న ఇప్పుడన్నా దీనిపై చర్య తీసుకొని మాకు న్యాయం జరపగలరని కోరుతున్నాం.
పొలాలు కోతకు వచ్చినాయి.
పొలాలు కోతకు వచ్చినాయి, దారిపోతున్నాయి, దారి లేకపోవడం వల్ల. ఇప్పుడు మాపై దయచేసి కొంచెం మాకు దారిస్తే మేము పొలాలు కోసుకుంటాం అని చెప్పేసి.